ప్రజాప్రభుత్వం ఇది. ఏం ప్రజాప్రభుత్వం ఏం చేస్తున్నారు? నాయకులు వస్తూ ఉంటారు, ఇదే మాదిరి రావడము, కొంచెం ఇట్లా కాలక్షేపం చేయడము, నీకు అన్నీ చేస్తాం.
ఇంటికి వస్తుందా రాదా కరెక్ట్ గా, ఆ బిడ్డ పొద్దుపోయే కొరకు మన ఇంటికి వస్తుందా రాదా అని వాళ్ళకు ఇబ్బందులు అంటే ఇబ్బందులు.
ఇది ఆపుతుంటే మాకు పోయేకి ఇబ్బంది, ప్రాణాలు కూడా పొడుస్తుంది. వీటిని పోయే కొందరికి ఎవరినో వస్తే కాళ్ళ చేతులు పట్టుకొని బండ్లలో పోతాము వస్తాము.
బాగున్నాం సార్.
బస్సు లేదు, వచ్చే సౌకర్యం లేదు సార్ మాకు.
మైన్ మాకు ఇక్కడ ముఖ్యమైన సమస్య వచ్చి రోడ్డే సార్. ఆల్రెడీ ఇది ఇంచుమించు 40-45 ఏళ్ళ నుంచి ఇటు మట్టి భూమి మట్టి రోడ్డుతోనే ఉంది. దాంతో కూడా గుంతలు, వర్షాలు వచ్చినా ఇబ్బంది.
ఈ కంటి తడి ఆరదా
జెండా ఈ దేశానికి అండ.
మా రామసముద్రం గ్రామము, బైరెడ్డిపల్లి మండలం. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ గ్రామం తయారయ్యి 65 సంవత్సరాలు అవుతుంది. 65 సంవత్సరాలుగా నుండి రోడ్డుకు ప్రతిసారి మేము అర్జీలు పెట్టుకొని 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 చాలైంది. దగ్గర దగ్గర 30 సంవత్సరాల వరకు కూడా అర్జీలు ఇస్తానే ఉన్నాం. రోడ్డు ఏమో చేసిన వాళ్ళే, మామూలు మట్టి రోడ్డు కూడా లేదు. ఆ పరిస్థితిలో 1986లో ఒకసారి ఇక్కడ ఎన్టీ రామారావు వచ్చి చూసిన తర్వాత అప్పుడు మట్టి రోడ్డు శాంక్షన్ అయింది 30 సంవత్సరాల తర్వాత. తర్వాత మళ్ళీ దాన్ని రోడ్డు వచ్చింది, కానీ రోడ్డు వచ్చింది చూసినాము పోయినారు అంతవరకే. ఏదో మామూలు చిన్న చిన్న కార్యక్రమాలు వస్తూ ఉంటారు, తీరస్తా పోతూ ఉంటారు. ఈ కార్డులు, బియ్యాలు ఇట్లావి మాత్రం. అంటే ప్రజలకు కావాల్సిన ముఖ్యమైనది ఏమి? రోడ్డు.
అంటే ఏ నాయకులు వచ్చి మీ రోడ్డు వేయండి కానీ ఏం లేదు.
నాయకులు వస్తూనే ఉంటారు, నాయకులు రాలేదు అని మేము చెప్పడం లేదు. నాయకులు వస్తారు, కావాల్సిన వాళ్ళు చెప్పేది మాకు చెప్తూ ఉంటారు. మేము వాళ్ళకి మా బాధలు విన్నవించుకుంటూ ఉంటాము. కానీ మా జరిగేది మాత్రం ఇది.
కేసులు ఏదన్నా వస్తే కూడా అంబులెన్స్ ఫోన్ చేస్తే కూడా రారు.
అంబులెన్స్ రాదా?
రోడ్డు బాగాలేదు మీ ఊరికి, కైగళ్ళకి రండా, లేదంటే దేవతోటికి రండా, లేదంటే మునపల్లి క్రాస్ రండా అంటారు మా కోడండ్లకే.
అవునా? కైగిలికి అంతవరకు ఉంటారా తల్లి డెలివరీ లాగా ఉంటే?
ఎవరికో కాళ్ళు చేతులు పట్టుకోవాలి వాళ్ళని,
నిలిచిపోతారు.
ఆ రోడ్ చూస్తే భయపడి నిలిచిపోతున్నారా? అమ్మా,
రోడ్డు చూస్తేనే భయపడి నిలిచిపోతున్నారు. డెలివరీ కేసులు కూడా అంబులెన్స్ కూడా సరిగా రావు మాకు. ఒక పేషెంట్ అంటే కూడా ఆ పేషెంట్ పిలుచుకోపోయి కూడా సరిగా రావు, రావట్లేదు.
రావట్లేదు. ఇంకెట్ట వెళ్తారు తల్లి మీరు ఇక్కడ నుంచి?
మాకు అందుబాటులో ఎవరన్నా ఉండే వాళ్ళు వాళ్ళ కాళ్ళ కడుపులో పట్టుకుంటాం, వాళ్ళు పిలిపించుకుంటాం, పోతాం
ఉంటాం. అంతే. చాలా కష్టం మాకు రోడ్డు వేపించేస్తే సార్ స్వామి.
రోడ్ వేపించేస్తే చాలు.
మాకు చాలా ఇబ్బందులుగా ఉంది. ఏదో చలి జ్వరం వస్తే కూడా పోయే బండ్లు లేవు, వాళ్ళని వీళ్ళని కాలు పట్టుకొని పోవాలా. ఏదో అంత మాత్రం చేస్తే మాకు చాలు.
బిడ్డ వస్తుందా ఇంటికి వస్తుందా రాదా కరెక్ట్ గా, ఆ బిడ్డ పొద్దుపోయే కొరకు మన ఇంటికి వస్తుందా రాదా అని వాళ్ళకు ఇబ్బందులు అంటే ఇబ్బందులు.
అంతే.
ఊరు సర్పంచ్ కానీ ఊరిని కానీ మీరేం అడగలేదు?
అడుగుతానే ఉన్నాం సార్.
ఇప్పుడు మీరు ఎట్లా చెప్తారు అట్లా చెప్తారు.
వస్తారు నా 10
ఓట్లు మటుకు బాగా నమస్కారాలు చేస్తారు.
నమస్కారాలు చేసుకొని చెప్పేసి వెళ్ళిపోతారు.
ఇంటింటికి వస్తారు.
వెళ్ళిపోయిన తర్వాత
మళ్ళీ మమ్మల్ని పట్టించుకోరు.
ఇది ఆపుతుంటే మాకు పోయేకి ఇబ్బంది, పానాలు కూడా పొడుస్తుంది. వీటిని పోయే కొందరికి ఎవరినో వస్తే కాళ్ళ చేతులు పట్టుకొని బండ్లలో పోతాము వస్తాము.
ఈ ఊరు నుండి కైగలితే పోవాలంటే ఎన్ని కిలోమీటర్లు అవుతుందమ్మా? 4 కిలోమీటర్లు. దగ్గరగా ఇంకేది ఉండదు మీకు?
పోయినా అంతే, పోయినా అంతే.
పోనీ హాస్పిటల్ పోతారు కదా తీర్థంలో, ట్రీట్మెంట్ బాగా ఇస్తారా? ఇస్తారు. అది పోవాలా అమ్మా. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళతో ప్రోద్బలం చేస్తాము, మీకు సౌకర్యాలు చూసేటట్లు చేస్తామమ్మా.
బైరెడ్డిపల్లి మండలం రామసముద్ర గ్రామానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మహారథులకి బివిఎం శివశంకర్ ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చినాం మేము. ఇక్కడ వాటర్ సమస్య అయితే ఏమి, పలు కార్యక్రమాలు, అంబులెన్స్ లేదు, రోడ్డు సౌకర్యం లేదు అని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ వచ్చి వీళ్ళు ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం.
బాగున్నాం సార్.
బస్సు లేదు, వచ్చే సౌకర్యం లేదు సార్ మాకు. లేదు సార్, మాకు చాలా బాధ ఇబ్బందిగా ఉంది.
కొత్తూరు పంచాయతీ సార్.
అవును సార్.
ఎందుకమ్మా రోడ్డు ఏమి ఇప్పుడు కనీసం కార్లు పోయేదానికి బండ్లు పోయేదానికి రోడ్డు లేదా?
ఏమి లేదు సార్ మాకు.
జల్లేసేసి వదిలేసిండారు సార్.
అవునమ్మా?
అంతే సార్.
మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోలేదా? మొన్న ఎన్నికల్లో వచ్చినప్పుడు ఈ రోడ్డు ఏమని అడగలేదా మీరు?
వాళ్ళు వస్తే వీళ్ళు మేము చెప్తారు, వీళ్ళు వస్తే వాళ్ళు మేము చెప్తారా? మేమేం చేసేదే? వాళ్ళు వేసినారు జల్లి, వాళ్ళు వేయని ఏంటారు ఈ నాయకులు వస్తే.
అవునమ్మా?
అవును సార్.
ఇప్పుడు పోయిన నాయకులు 5 సంవత్సరాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనూ రోడ్డు వల్ల
లేదు సార్.
ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, దీంట్లో వల్ల
వేస్తాం వేస్తాం అంటానే ఉన్నారు.
చెప్తా
దానికి ముందు 10 సంవత్సరాలకు ముందు టీడీపీ వచ్చింది కదా,
అప్పుడు కూడా వేయలేదు.
అప్పుడు కూడా లేదు సార్.
15 సంవత్సరాలు ఇంకా మన ఊరుకు రోడ్డు లేకుండా ఉండాలమ్మా.
అట్లే ఉండాం సార్. నడిచిపోయేది నడిచి వచ్చేది సార్ 4 కిలోమీటర్ కైగలుగా.
నడిచిపోయి నడిచి వచ్చేదా?
అంబులెన్స్ కూడా వచ్చేదే సార్.
అంబులెన్స్ వచ్చే రోడ్డు లేదమ్మా?
లేదు సార్ మాకు.
ఇది చాలా ఇబ్బంది అమ్మా. ప్రతి పల్లెకి రోడ్డు ఉండాలనేది మెయిన్ ప్రధానమైన మౌలిక సదుపాయము తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాను. ఈ సమస్యకి పరిష్కారం చేస్తాను.
మైన్ మాకు ఇక్కడ ముఖ్యమైన సమస్య వచ్చి రోడ్డే సార్. ఆల్రెడీ ఇది ఇంచుమించు 40-45 ఏళ్ళ నుంచి ఇటు మట్టి రోడ్డుతోనే ఉంది. దాంతో కూడా గుంతలు, వర్షాలు వచ్చినా ఇబ్బంది. ఇంకా బస్సులే బండ్లు పోవడమైనా కనీసం టూ వీలర్స్, ఈ స్కూల్ పిల్లలు ఇప్పుడు 6వ తరగతి నుంచి పైన వెళ్ళారంటే 10th class వరకు వెళ్ళేదానికి కానీ చాలా ఇబ్బంది. మైన్ ఏమంటే ఈ గులకరాలు ఉండడం వల్ల అసలు టూ వీలరే స్కిడ్ అవుతుంది. అంటే ఇంకా సైకిల్లో పోయే వాళ్ళు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు పడిపోవడాలు, గాయాలు అవడం, స్కూల్కి సరిగా పోకపోవడం, ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి సార్. ఈ మైన్
40 సంవత్సరాల నుండి 40-50 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటి ఇంకా ఇప్పటి వరకు రామ సముద్రానికి రోడ్డే లేదు,
ఏ ప్రభుత్వం వచ్చి మాకు ఇప్పుడు రోడ్డు లేదు, లేదు సార్,
రోడ్డు లేదు.
రోడ్డే లేదు సార్.
తప్పకుండా ఈ సమస్యని చాలా సివియర్ గా నేను తీసుకొని వెళ్తా ఉన్నాను.
Okay sir.
రామ సముద్రము తప్పకుండా రోడ్డు పడాలా. బైరెడ్డిపల్లి మండలంలో ఉండే రామసముద్రంకి టైగల్ ఇంకా రామసముద్రం వరకు రోడ్డు వేయాలని చెప్పని తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకొని వెళ్తా ఉన్నాను.
అవును సార్, అవును సార్, అవును సార్. Okay sir, thank you sir.
Okay అండి, thank you.